ఆంధ్రప్రదేశ్లోని ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు తప్పు చేశారా? వాళ్ళు చేసిన తప్పు ఆధారంగానే నేడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పనిష్మెంట్ అనుభవిస్తున్నారా? అదేంటండి అలా మాట్లాడుతున్నారు మీరు? భారతదేశంలోనే అత్యున్నత సర్వీస్ కలిగిన ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఎందుకు తప్పు చేస్తారు? వాళ్ళ వల్ల ఉద్యోగులు ఎందుకు పనిష్మెంట్ అనుభవిస్తారు అనే డౌట్ మీకు రావచ్చు. కానీ ఆ డౌట్ వెనకాతల చాలా కారణాలే దాగి ఉన్నాయి. ఆ కారణాలే ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను చాలా తీవ్రమైన మనోవేదనకు గురి చేస్తున్నాయి. ఆ మనోవేదన ఏమిటి, ఉద్యోగులు పడుతున్న డౌట్లు ఏమిటి, ఆ డౌట్లకు గల సాంకేతిక కారణం ఏమిటి అనే విషయాలు మీకు కూడా తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియో చూస్తున్నప్పుడే ens live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలను కామెంట్ చేయండి, వీడియోని వైరల్ అవ్వడానికి హైప్ బటన్ ప్రెస్ చేయండి. అది కూడా మీకు వారంలో మూడు రోజులే వస్తుంది. ఇంకా మీకు ఈ వీడియో తాలూకా కంటెంట్ మీకు నచ్చితే ens live ఛానల్ విశాఖపట్నంలో నిర్మించబోతున్న స్టూడియో నిర్మాణంకి మీ వంతుగా ఇతోధికంగా మంచి మనసుతో సహాయం చేయడానికి ముందుకు రండి. ఇది కేవలం రిక్వెస్ట్ మాత్రమే. మీకు చేతనైతే, మీకు మంచిగా చేయాలనిపిస్తేనే చేయండి, లేదంటే ఈ వీడియోని చూసి విషయం తెలుసుకొని స్కిప్ కొట్టేయండి. ఇక ల్యాక్ చేయకుండా విషయంలోకి వద్దాం. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ ఈ యొక్క అఖిల భారత సర్వీసులన్నీ కూడా భారతదేశంలోనే అత్యున్నత ఉద్యోగాలండి. ఇలాంటి ఉద్యోగాల్లోకి వెళ్ళాలంటే ఆ యొక్క సామర్థ్యం ఎంత ఉండాలంటే వాళ్ళకి చాలా ఉండాలి. వాళ్ళకి రాజ్యాంగం పట్ల, పరిపాలన పట్ల చాలా విశేషమైన అనుభవం. వాళ్ళందరూ కూడా ఐఏఎస్లోకి రావడానికంటే ముందు, ఐపీఎస్లోకి రావడానికంటే ముందు, ఐఎఫ్ఎస్గా మారడానికంటే ముందు కూడా వాళ్ళు గెయిన్ చేస్తారు. కానీ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో అదే ఐఏఎస్లు, అదే ఐపీఎస్లు, అదే ఐఎఫ్ఎస్లు ఎందుకో తప్పు చేశారు అనే విషయాన్ని ఉద్యోగులు అనడం కంటే ముందు కూటమి ప్రభుత్వమే అసెంబ్లీ సాక్షిగా దుమ్ము దులగొట్టి వదిలేసిందండి. ఎందుకు దుమ్ము దులగొట్టి వదిలింది? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు తలా తోకా లేకుండా నియామకాలు చేపట్టారని చెప్పేసి హోంమంత్రి వంగలపూడి అనిత అతిపెద్ద చర్చకు తెరలేపారు.
అసెంబ్లీతో పాటు శాసనమండలిలో కూడా భయంకరంగా చర్చించారు. అదే విషయాన్ని పదే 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 ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. ఏమో నిజంగా ఐఏఎస్లు తప్పు చేసి ఉండొచ్చేమో, ఐపీఎస్లు తప్పు చేసి ఉండొచ్చేమో, దాని యొక్క పనిష్మెంట్ ఈరోజు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు అనుభవిస్తున్నారేమో. ఎవరు చూశారండి? ఎవరు చూడాల్సిన అవసరం లేదండి. జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఐఏఎస్ల చుట్టూ, ఐపీఎస్ల చుట్టూ, రాష్ట్ర ప్రభుత్వం చుట్టూ, రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన చుట్టూనే పరిభ్రమిస్తున్నాయి. ఎందుకు పరిభ్రమిస్తున్నాయి? ఇక్కడ సాంకేతిక కారణాలు ఒక్కొక్కటిగా నేను రివీల్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా శ్రద్ధగా వినండి, చూడండి. ఈ విషయం మీకు నచ్చితే దానిపై మీరు మీ ఉద్యోగాలకు సరిపడగా, మీ ఉద్యోగాలు బాగుపడేలా, మీకు ప్రయోజనాలు పొందేలా, నోషనల్ ఇంక్రిమెంట్లు వచ్చేలా, ప్రమోషన్ ఛానల్ వచ్చేలా, పిఆర్సీ బెనిఫిట్లు వచ్చేలా మొత్తం అంతా కూడా మీ అంతటి మీరే తొలి అడుగు వేయాల్సి ఉంటుంది. భారత రాజ్యాంగం భారత పౌరుల యొక్క అభివృద్ధి, దేశ అభివృద్ధి కోసం, పరిపాలన కోసం రూపొందించబడింది. దేశంలో ఏ ఒక్కరు కూడా న్యాయస్థానాలు కానీ, ప్రభుత్వాలు కానీ, రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ ఎవరైనా సరే రాజ్యాంగానికి లోబడే ఉండాలి. కానీ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో అన్నీ కూడా రాజ్యాంగానికి విరుద్ధంగానే జరిగాయి. ఎందుకు జరిగాయి? రాజ్యాంగానికి విరుద్ధంగా జరిగాయి కనుకనే ఆర్టికల్ త్రీ జీరో నైన్లోని రూల్ ట్వంటీ ఎయిట్ ఉన్నా కూడా నేటికి సచివాలయ ఉద్యోగులకు పదోన్నతులు రాలేదు. ఆర్టికల్ సిక్స్టీన్ ఉంది కనుకనే ప్రభుత్వ ఉద్యోగులందరికీ సమాన హక్కులు కల్పించాలనే ఆ యొక్క ఆదేశం ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలోనే అమలు కాలేదు. ఈ ఆర్టికల్స్ అన్నీ ఐఏఎస్ అధికారులకి, ఐపీఎస్ అధికారులకి, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ సిఎస్కి, ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలకి తెలియదంటారా? ఖచ్చితంగా తెలుసు. మరి తెలిసి కూడా ఎందుకు తప్పు చేస్తోంది? అసలు తప్పు చేయడానికి రీజన్ ఏంటి? అసలు ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు ఏంటి? ఇది ఒక గ్రూప్ ఆఫ్ డిపార్ట్మెంట్ల కలయిక. మళ్ళీ ఆ గ్రూప్ ఆఫ్ డిపార్ట్మెంట్లన్నీ ఎక్కడవండి? ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లో ఉన్నవే. కేవలం ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖకు పేరు మాత్రమే పెట్టారండి. డెబ్బై ఐదో డిపార్ట్మెంట్గా గ్రామ వార్డు సచివాలయ శాఖ అని పేరు మాత్రమే పెట్టారు. ఎందులో ఉన్న శాఖలన్నీ కూడా పాత శాఖలే. మరి పాత శాఖలే అయినప్పుడు Andhra Pradesh state subordinate service rules ప్రకారం ఆర్టికల్ త్రీ జీరో నైన్ ప్రకారం రూల్ ట్వంటీ ఎయిట్ ప్రకారం ఉద్యోగులకు పదోన్నతులు ఇవ్వాలి కదా. మరి ఆ పాత డిపార్ట్మెంట్లో నియామకమైన ఉద్యోగులకు ఆ పాత డిపార్ట్మెంట్లో ఉన్న సర్వీస్ రూల్స్ ఎందుకు అమలు చేయలేదు? ప్రమోషన్ ఛానల్ ఎందుకు ఇవ్వలేదు? నోషనల్ ఇంక్రిమెంట్లు ఎందుకు ఇవ్వలేదు? పిఆర్సీ బెనిఫిట్లు ఎందుకు పక్కన పెట్టారు? అంటే ఆ ఒక్కటి అడక్కు అంటోంది రాష్ట్ర ప్రభుత్వం.
అదేంటండి, ఇదేం కొత్త డిపార్ట్మెంట్ కాదు కదా దీనికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడానికి. అలాగని రెండు వేల ఇరవై మూడు మే ఒకటిన రిలీజ్ చేసిన గెజిట్ నోటిఫికేషన్ గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగుల యొక్క విధుల కోసం ఇచ్చారు తప్పితే కానీ అందులో ఉద్యోగుల యొక్క ప్రయోజనాల కోసం ఎక్కడా ఇవ్వలేదు. ఇక్కడ మొత్తం అంతా కూడా రాజ్యాంగానికి విరుద్ధంగానే జరిగింది. ఎలా జరిగింది? గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు నియామకమైన తర్వాత రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటిన నియామకమైన తర్వాత రెండేళ్ల సర్వీస్ కాలానికి వాళ్ళ యొక్క సర్వీసులు రెగ్యులర్ కావాలి. రెగ్యులర్ అయిన టైంలో ఒక్కో సచివాలయ ఉద్యోగికి రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. అది యొక్క ప్రభుత్వ ధర్మం, అది సర్వీస్ రూల్స్లో పొందుపరచబడి ఉంది. కానీ సచివాలయ ఉద్యోగులకి రెండు సంవత్సరాల తొమ్మిది నెలలకు సర్వీస్ రెగ్యులైజేషన్ చేశారు. అక్కడ రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు. మరి అలాంటప్పుడు Andhra Pradesh state subordinate service rules ఎక్కడ అమలు జరిగాయి? ఇదే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్లు, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో ఉద్యోగులకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు చూస్తూ ఊరుకున్నారు? వాళ్ళకి రాజ్యాంగంలోని ఆర్టికల్స్ తెలీదా? తెలిసి కూడా తప్పు చేశారా? అలా తప్పు చేయడం వలనే గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తప్పు చేయడం వల్లనే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వంలోని హోంమంత్రి అసెంబ్లీ సాక్షిగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకి తలా తోకా లేకుండా ఒక డిపార్ట్మెంట్ని అలాట్ చేశారు. వాళ్ళని ఏం చేస్తున్నారో ఏం చేయబోతున్నారో ఎవరికీ తెలియదని బల్ల గుద్ది పదే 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 అసెంబ్లీలో కడిగి పారేశారంటారా? ఇక్కడ మంత్రులకు ఆర్టికల్స్ కోసం తెలియదా? లేదంటే ఐపీఎస్ అధికారులకు ఐఏఎస్ అధికారులకు ఆర్టికల్స్ కోసం తెలియదా? ఇంకా కాదు అనుకుంటే రాజ్యాంగ ప్రతినిధి, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి, రాష్ట్ర గవర్నర్కి కూడా ఆర్టికల్స్ కోసం తెలియదా? అదేంటండి బాలుగారు, ప్రతి ఒక్కరి మీద మీరు బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారు, అందరినీ గ్రామ వార్డు సచివాలయ శాఖ మూసలోకే తీసుకొస్తున్నారు. ఎస్, మూసలోకి తీసుకురావడం ఏంటి? ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్టికల్ సిక్స్టీన్ ప్రకారం సమానత్వపు హక్కు ఉంది. ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగులకు అన్ని ప్రయోజనాలు అందుతున్నప్పుడు అదే డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లోని ప్రభుత్వ మాతృశాఖల ద్వారా నియామకమైన డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా పోరు పేరు తగిలించుకున్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ఎందుకు ప్రయోజనాలు ఇవ్వలేదు? ఎందుకు పదోన్నతులు కల్పించలేదు? ఎందుకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు? దానిపై ఐఆర్ ఇవ్వలేదు, పిఆర్సీ బెనిఫిట్లు కూడా పూర్తిగా అమలు చేయలేదు అంటే మళ్ళీ అంటోంది తలాతోకా లేకుండా చేసిన డిపార్ట్మెంట్ కారణంగానే సచివాలయ ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనం రాలేదు. సరే, గత ప్రభుత్వంలోని ఐఏఎస్ అధికారులకు, ఐపీఎస్ అధికారులకు, ఐఎఫ్ఎస్ అధికారులకు ఒక ప్రభుత్వ శాఖ ఏర్పాటు చేసినప్పుడు ఏ విధంగా చేయాలో వాళ్ళకి తెలియకపోవచ్చు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర్చిదిద్దాలి కదా. సీనియర్ ఐఏఎస్ అధికారులు ఉన్నారు కదా, సీనియర్ ఐపీఎస్ అధికారులు ఉన్నారు కదా. అంతెందుకు, అదే డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖ ప్రతినిధిగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ డైరెక్టర్లు ఉన్నారు కదా, వాళ్ళు కూడా సీనియర్ ఐఏఎస్లే కదా. మరి ఇతర డెబ్బై ఐదు డిపార్ట్మెంట్లకు, డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లకు ఆ యొక్క ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు పొందుతున్న ప్రయోజనాలు మా యొక్క డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖ ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు పొందట్లేదని గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ ప్రభుత్వం దగ్గర ఎందుకు ప్రతిపాదన పెట్టలేదు? దాన్ని జిఏడి ఎందుకు ఆమోదించలేదు? ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఎందుకు ఆహ్వానించలేదు? అంటే అదేంటండి ఇలా మాట్లాడతారు అంటూనే ఆరున్నర ఏళ్ళు గడిపేశారండి. అంటే ఇక్కడ మాకు కూడా డౌట్ వస్తుంది, అఖిల భారత సర్వీసులోకి వచ్చిన అధికారులకు కూడా రాజ్యాంగంలోని ఆర్టికల్స్ను అమలు చేయడానికి ఏమైనా అభ్యంతరాలు కానీ ఏమైనా ఆదేశాలు కానీ అడ్డొస్తున్నాయా? అలా అడ్డొస్తే ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఐఎఫ్ఎస్ అధికారులు వాళ్ళ యొక్క పరిపాలనపై మచ్చ వస్తుందని ఎందుకు ఆలోచించడం లేదు? అసలు మాతృశాఖ ద్వారా నియామకమైన ఉద్యోగులకు ప్రయోజనాలు కల్పించడం కోసం మళ్ళీ ఇదే ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేక సబ్ క్యాబినెట్ సబ్ కమిటీ వేయడం ఏంటి? అంటే ఇక్కడ ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లోని విలీనంగా ఉన్న ఏదైతే పదమూడు పద్నాలుగు డిపార్ట్మెంట్లు అయితే ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్లకు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు నియామకం అయినప్పుడే సర్వీస్ రూల్స్ పోయాయా? నోషనల్ ఇంక్రిమెంట్లు పోయాయా? ప్రమోషన్ ఛానల్ పోయిందా? లేదంటే సర్వీస్ రూల్స్ కానీ ప్రమోషనల్ ఛానల్ కానీ పిఆర్సీ బెనిఫిట్లు కానీ ఒక్కసారిగా నిలిచిపోయాయా? అలా నిలిచిపోయిన కారణంగానే సచివాలయ ఉద్యోగులకు ప్రయోజనాలు కల్పించడం మానేశారా? కానీ కాదండి. ఎందుకు కాదు? ఇక్కడ ఇంకొక సాంకేతిక కారణం కూడా ఉంది. ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగుల్లో ఒకరైన మహిళా పోలీసులను డైరెక్ట్గా పోటీ పరీక్షల రూపంలో వాళ్ళని నియమించారు పోలీస్ డిపార్ట్మెంట్లో. పోలీస్ డిపార్ట్మెంట్లో నియామకాలు చేపట్టాలంటే దేని ద్వారా నియామకాలు చేపట్టాలి? రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్స్ ద్వారా, Andhra Pradesh state subordinate service rules ప్రకారం ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా మాత్రమే నియామకాలు చేపట్టాలి. అలా నియామకాలు చేపట్టలేదు కనుక వీళ్ళపై కోర్టులో కేసు వేస్తే మళ్ళీ ఇదే రాష్ట్ర ప్రభుత్వం మహిళా పోలీసులకు, గ్రామ వార్డు సచివాలయ శాఖ మహిళా పోలీసులకు, పోలీస్ డిపార్ట్మెంట్కు ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఏజీ ద్వారా హైకోర్టుకి అఫిడవిట్ దాఖలు చేసింది. మరి అదేంటి, రాజ్యాంగాన్ని గౌరవించి కోర్టులో కేసు వేస్తే డిపార్ట్మెంట్ పోలీ మహిళా పోలీసులకి రాష్ట్ర ప్రభుత్వంలోని పోలీస్ శాఖకు సంబంధం లేదని అఫిడవిట్ దారి దాఖలు చేసిన రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన డిపార్ట్మెంట్లో ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖలో మిగిలిన ప్రభుత్వ శాఖల ఉద్యోగుల విషయంలో కూడా ఎందుకు నిర్ణయం తీసుకోలేదు అంటే మళ్ళీ అధికారులందరూ కూడా ఎగాదిగా చూస్తున్నారు. అదేంటండి ఎగాదిగా చూడటం? అసలు డిపార్ట్మెంట్ మొదట్లోనే ఒక ప్రభుత్వ శాఖ ఏర్పాటు చేస్తున్నప్పుడు అది కూడా పాత మాతృత్వ శాఖల ద్వారా ఉద్యోగుల నియామకాలు చేసినప్పుడు అదే మాతృత్వ శాఖలోని ప్రయోజనాలన్నీ కూడా సచివాలయ ఉద్యోగులకు ఇవ్వాలి కదా అంటే ఇక్కడ మళ్ళీ కూడా మొహాలు సచివాలయ ఉద్యోగుల వైపు చూసి మీకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయోజనం చేకూర్చేలా చర్యలు తీసుకుంటుందని. చర్యలు తీసుకోవడం ఏంటి? వీళ్ళు ఏమైనా అడుక్కుంటున్నారా? రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా సామంత రాజ్యమా? కాదు కదా. సామంత రాజ్యంలోని ఐఏఎస్ అధికారులందరూ కూడా ఆస్థాన విద్వాంసుల కాదు కదా. రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, రాజ్యాంగానికి ప్రతినిధులు, రాజ్యాంగంలోని ఆర్టికల్స్ అన్నీ అమలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఐఏఎస్ అధికారి పైన, ఐపీఎస్ అధికారి పైన, ఐఏఎస్ అధికారి పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి, రాజ్యాంగ ప్రతినిధి రాష్ట్ర గవర్నర్ పైన కూడా ఉంది. కానీ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయానికి వచ్చేసరికి వీళ్ళెవ్వరూ తెరపైకి రావటం లేదు. సచివాలయ ఉద్యోగులు సమస్యలు అసలు సమస్యలే కాదన్నట్టుగా గాలికి వదిలేస్తున్నారు. ఎందుకు గాలికి వదిలేయాలి? వీళ్ళు ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగుల మాదిరిగా వీళ్ళు ఉద్యోగులు కాదా? ప్రభుత్వ ఉద్యోగులు కావునా కాదా అనేది రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పాలి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పకుండా, మేము ఫస్ట్లోనే చెప్పాం కదా, అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే మేము అసెంబ్లీలో పెద్ద చర్చ చర్చలు ఎవరైపోం ఏమని, గ్రామ వార్డు సచివాలయ శాఖకు గత ప్రభుత్వంలో తలాతోకా లేకుండా ఉద్యోగాలు నియామకాలు చేశారు, సర్వీస్ రూల్స్ అమలు చేయలేదు, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, తర్వాత పీఆర్సీ బెనిఫిట్లు ఇవ్వలేదు, సర్వీస్ రూల్స్ అమలు చేయలేదు, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, ప్రమోషన్ ఛానల్ కూడా ఇవ్వలేదని చెప్పి పెద్ద చర్చకు తెరలైపోయాం కదా అంటున్నారే తెప్పితే కానీ ఇదే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఐఏఎస్ అధికారులు ఉన్నారు, సీనియర్ ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. గత ప్రభుత్వంలో న్యాయం చేయలేకపోతే ఈ ప్రభుత్వంలోనైనా మేము న్యాయం చేస్తాం అని చెప్పినప్పుడు నిజంగా రాజ్యాంగంలోని ఆర్టికల్స్ అన్నీ అమలు చేసి ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో ఎందుకు చొరవ చూపించడం లేదు? అదేంటండి చొరవ చూపించకపోవడం ఏంటి? పది మంది మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీ వేశాం కదా. అసలు మాతృత్వ శాఖల్లోని ప్రయోజనాలన్నీ ఉన్నప్పుడు డిపార్ట్మెంట్లో కొత్తగా తెచ్చివ్వాల్సిన అవసరం లేదు కదా. అదే మాతృత్వ శాఖలోని ప్రయోజనాలన్నీ కూడా అదే ఏదైతే పాత మాతృత్వ శాఖ ద్వారా నియామకమయ్యారో అదే మాతృత్వ శాఖల ప్రయోజనాలన్నీ కూడా ఆ సిబ్బందికి అప్పగించాలి కదా. అలా అప్పగించకుండా కొత్త విధానం తెరపైకి తీసుకురావడం ఏమిటి? సరే, గత ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం చేసింది. ఏం చేస్తుంది, ఏం చేయబోతుందనే క్లారిటీ అయినా వచ్చిందా? అది కూడా సచివాలయ ఉద్యోగులకి ఎక్కడా రాలేదు.
దాంతో మేమంతా కూడా నష్టపోయాం, గత ఆరున్నర ఏళ్ళుగా నష్టపోయాం, ఈ ప్రభుత్వంలో కూడా మాకు ప్రయోజనం జరుగుతుందో లేదో కానీ కూడా సచివాలయ ఉద్యోగులందరూ కూడా గొల్లుమంటున్నారు. ఏ వీడియో చేసినా మీకు పని పాట లేకుండా వీడియోలు చేస్తున్నారు తప్పితే గనక రాష్ట్ర ప్రభుత్వం కూడా మాపై ఎలాంటి ఆలోచన చేయడం లేదు. ఒకే ఒక ఆలోచన చేస్తుంది. ఏం ఆలోచన చేస్తుంది? సచివాలయాలను విడగొట్టడం కోసం క్లస్టరైజేషన్ వ్యవస్థను తీసుకొచ్చింది. సచివాలయాలను కుదించడం కోసం రేషనలైజేషన్ వ్యవస్థను తీసుకొచ్చింది. సచివాలయాలను సిబ్బందిని ఇతర ప్రభుత్వ శాఖల్లో మెర్జ్ చేయడానికి ప్రత్యేకంగా జీవోలు తీసుకొస్తుందని చెప్తున్నారు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు. ఎస్, నిజం. రాష్ట్ర ప్రభుత్వం ఆ జీవోలన్నీ తీసుకొస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన విధంగా వాళ్ళకి ఏ రకంగా అయితే సేవలు సచివాలయ ఉద్యోగులు సేవలు కావాలో ఆ రకంగా సచివాలయ ఉద్యోగులు సేవలు వినియోగించుకుంటుంది. కానీ ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ఏదైతే మాతృశాఖల ద్వారా వీళ్ళు నియామకం పొందారో ఆ యొక్క మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలన్నీ ఇవ్వమంటే మాత్రం పైకి కిందకి ఎగాదిగా ఎగాదిగా చూస్తుంది. ఏమంటుంది? పైగా పైపెచ్చు సచివాలయ ఉద్యోగులకి సచివాలయ ఉద్యోగులకి న్యాయం చేస్తాం, న్యాయం చేసేలా ఉన్నాం, న్యాయం చేయాలన్న ఆలోచన ఉంది, న్యాయం ఎప్పుడైనా చేయొచ్చు, న్యాయం చేస్తామన్న మాటకి మేము కట్టుబడి ఉన్నాం అంటోంది తప్పితే అసలు మాత మాతృత్వ శాఖలోని ఉన్న ప్రయోజనాలన్నీ కూడా ఇవ్వడానికి ఇన్ని డొంక తిరుగుళ్ళన్నీ ఎందుకండి, ఇన్ని వ్యవహారాలన్నీ ఎందుకు అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో పరిపాలన చేస్తున్న ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులకు అధికారులను కించపరచడమేనా? అధికారులందరికీ కూడా పరిపాలన చేత కాదని చెప్పడమేనా? అంటే చెప్పకనే చెప్తున్నట్టే అయింది ఇక్కడ. అదే ఐఏఎస్ అధికారులు, అదే ఐపీఎస్ అధికారులు, అదే ఐఎఫ్ఎస్ అధికారులు, అఖిల భారత సర్వీస్ అధికారులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రధాన భూమిక పోషిస్తారు పరిపాలన విషయంలో. ఆ పరిపాలన విషయంలో ప్రధాన భూమిక పోషించే అఖిల భారత సర్వీస్ అధికారులు ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయానికి వచ్చినప్పటికీ ఎందుకు ఇంత తేడాగా వ్యవహరించారంటే మళ్ళీ కూడా ఆ ఒక్కటి మాత్రం అడక్కు. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన విషయంలో సచివాలయ ఉద్యోగులు ఉద్యోగులు కాదన్నట్టుగానే ఈ రోజు వరకు వ్యవహారం నడుచుకుంటూ వచ్చింది. ఈ యొక్క తేడా విధానాన్ని చూసిన చాలామంది ఉద్యోగులు ఇతర నోటిఫికేషన్లు, జాబ్ నోటిఫికేషన్లు వస్తే ఈ యొక్క జాబులు వదిలిపెట్టి చాలామంది వెళ్ళిపోయారు. లక్షా ముప్పై వేల మంది ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయ సచివాలయాల్లో సుమారు లక్షా ముప్పై వేల మంది నియామకమైన ఉద్యోగుల్లో ఇప్పుడు లక్షా ఇరవై వేల మంది కూడా లేరండి. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? డిఎస్సి ద్వారా కొంతమంది, బ్యాంకుల ద్వారా కొంతమంది, ఇతర ఉద్యోగాల ద్వారా కొంతమంది, కొంతమంది దేశం వదిలి ఇతర దేశాలకు వెళ్ళిపోయారు, కొంతమంది ఉద్యోగాలకు రాజీనామా కూడా చేశారు. ఎందుకు చేశారు రాజీనామా?
ఏ ప్రభుత్వ శాఖలోనైనా ఉద్యోగికి ఆత్మగౌరవం ఉండేలా పని చేసుకుంటున్నారు కానీ ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖలో మాత్రమే ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి మరీ పని చేయాల్సి వస్తుంది. ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ పనులు చేసుకుంటే ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు మాత్రమే అన్ని సిబ్బంది అన్ని ప్రభుత్వ శాఖల సిబ్బంది చేసే పనులన్నీ కూడా మేము చేస్తున్నా కూడా మాకు రావాల్సిన ప్రయోజనాలన్నీ ఇమ్మంటే మాత్రం అదిగో ఇదిగో అంటూ రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్కెడుతోందండి. ఇదెక్కడి విధానం అండి, ఇదెక్కడి అరాచకం అండి, ఇదెక్కడి ఊచకోతండి అని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా ఎంత దారుణంగా మదన పడుతూ ఎంత దారుణంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారంటే ఆ యొక్క ఆవేదనలోంచి పుట్టుకొచ్చిందే ఈ వీడియో అండి. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో రోజుకొక అంశం తెరపైకి రావడానికి గల కారణం కూడా ఇదే. అసలు ఎందుకు వస్తుంది, ఎందుకు తేవాలి, రోజుకొక అంశం ఎందుకు తేవాలి? రెండు వేల పంతొమ్మిదిలోనే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల నియామకాలు చేసినప్పుడు రెండేళ్ళు దాటిన వెంటనే సర్వీస్ రెగ్యులైజేషన్ చేసి వెంటనే వాళ్ళకి రెండు నోషనల్ ఇంక్రిమెంట్ కలిపితే వాళ్ళ పే స్కేల్ రివైజ్ అయ్యేది. రివైజ్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీ అమలు చేసింది. అమలు చేసినప్పుడు వాళ్ళకి ఇచ్చిన ఫిట్మెంట్ ఆధారంగా మరికొంత వాళ్ళకి పే స్కేల్ ఎన్హాన్స్ అయ్యేది. కానీ రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు. పైపెచ్చు తొమ్మిది నెలల అదనంగా గత ప్రభుత్వం పని చేయించుకుంది. రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, తొమ్మిది నెలలు పని చేయించుకుంది. తర్వాత మళ్ళీ పిఆర్సీ బెనిఫిట్లు కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, వీళ్ళకి ఐఆర్ కూడా ఇవ్వలేదు. ఇలా గత ప్రభుత్వం నుంచి నష్టపోతూ వచ్చిన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కూటమి ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుందని ఎంతో ఆశతో ఎదురు చూశారండి. ఏడాదిన్నర వరకు ఉలుకు పలుకులేని ప్రభుత్వం ఏడాదిన్నర తర్వాత అసెంబ్లీలో పెద్ద చర్చకు తెరలేపి ఆ పై కూడా ఏమీ చేయకుండా వదిలేస్తే ఉద్యోగులందరూ కూడా అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేసిన తరువాత మాత్రమే పది మంది మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీని నియమించింది. నియమించిన తర్వాత మళ్ళీ సచివాలయ ఉద్యోగులు, సచివాలయ సంబంధించిన గ్రామ వార్డు సచివాలయ సంబంధించిన డైరెక్టర్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఏం చేస్తారండి? ఈ పది మంది క్యాబినెట్ మంత్రులకి ఎవరేం చెప్తారు? ఆయా ప్రభుత్వ శాఖల్లోని ప్రిన్సిపల్ సెక్రటరీలు, డైరెక్టర్లు, కమిషనర్లు మళ్ళీ ఆ పాత మాతృత్వ శాఖలో ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో, ఏవైతే ప్రమోషన్ ఛానల్ ఉందో, ఏదైతే నేషనల్ ఇంక్రిమెంట్లు ఉన్నాయో, ఏదైతే సర్వీస్ రూల్స్ ఉన్నాయో అవే మళ్ళీ ఇప్పుడు తెరపైకి తీసుకొస్తారు. ఇప్పుడు తెరపైకి తీసుకురావడం దేనికి? అసలు అప్పుడే రెండు వేల పంతొమ్మిదిలోనే మాతృత్వ శాఖలో ఇలాంటి నిబంధనలు ఉన్నాయని చెప్పి అప్పుడే అపాయింట్మెంట్ ఆర్డర్లో ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదంటే చూద్దాం, మన ప్రభుత్వం సామంత ప్రభుత్వం కాబట్టి ఇరవై ఏళ్ళు ఉండిపోతుంది, ఇరవై ఏళ్ళలో ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు అని చెప్పి గత ప్రభుత్వం లైట్ తీసుకుంది.
లైట్ తీసుకున్న విషయాన్ని కూటమి ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా ఉతికి ఆరబెట్టింది. అలా ఆరబెట్టిన క్రమంలో చాలా మాటలంది. ఆ మాటలన్నీ ఎవరు తగులుతాయండి? ఆ మాటలన్నీ ఎవరు అంటున్నట్టు? గత ప్రభుత్వాన్ని అంటున్నట్టు కాదండి. గత ప్రభుత్వంలో కూడా పనిచేసింది ఎవరు? అదే ఐఏఎస్ అధికారులు, అదే గ్రూప్ వన్ అధికారులు, అదే ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులు. మరి వాళ్ళే కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా పనిచేస్తున్నారు కదా. పనిచేస్తే అప్పుడు సరిగా పనిచేయలేదు, ఇప్పుడు సరిగా పనిచేస్తారన్న దానికి అర్థం. అలా పని చేస్తారు, పని చేశారు అనుకుంటే క్యాబినెట్ సబ్ కమిటీ దేనికండి? మీకు తెలుసు కదా ఆ ప్రభుత్వం సరిగా పనిచేయలేదు, ఈ ప్రభుత్వం సరిగా పనిచేస్తుందని తెలిసినప్పుడు వెంటనే ఆయా మాతృత్వ శాఖలోని ప్రయోజనాలన్నీ కూడా సచివాలయ ఉద్యోగులకి అమలు చేయాలి. ఒక మాట చెప్పొచ్చు, రాష్ట్ర ప్రభుత్వంపై ఒకేసారి లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులకు ప్రయోజనం కల్పిస్తే రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుంది అని. అప్పుడు ఏం చేయాలి? ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాష్ట్ర ప్రభుత్వంపై ఒక అస్త్రం ఉంటుందండి. ఏ అస్త్రం ఉంటుంది? ఏదైనా ఉద్యోగులకు ప్రయోజనం ఇవ్వాల్సి వస్తే ఆ ప్రయోజనాలన్నీ కూడా మీ రిటైర్మెంట్ బెనిఫిట్లో కలుపుతాం, మీకు దఫదఫాలుగా ఇస్తాం అని ఎప్పుడూ చెప్పుకుంటూనే వస్తాయి. ఏ ప్రభుత్వమైనా, అది కూటమి ప్రభుత్వం కావచ్చు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, లేదంటే రేపు పొద్దున్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోయే జనసేన కావచ్చు, లేదంటే బీజేపీ కావచ్చు, లేదంటే వేరే పార్టీ కూడా కావచ్చు, మళ్ళీ వైఎస్ఆర్సీపీయే కావచ్చు. ఎవరు ఏం చెప్పినా కూడా ఆర్థిక భారం మోయడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందడుగు వేయదు. అలాంటి ఆర్థిక భారాన్ని తప్పించుకోవడం కోసం మాత్రమే ఉద్యోగుల యొక్క ప్రయోజనాలు ఇవ్వకుండా వాళ్ళని తాత్సారం చేస్తూ వచ్చు వస్తుంది. కానీ ఇంత దారుణమైన తాత్సారం చేయదు. ఐదు ఆరున్నరేళ్ల పాటు ఒక ప్రభుత్వ శాఖలోని ఉద్యోగులకు ఎలాంటి సర్వీస్ రూల్స్ లేవంటే అది గిన్నిస్ రికార్డ్ అవునా కాదా? ఆరున్నరేళ్ల పాటు ఉద్యోగులకు పదోన్నతులు లేవంటే అది గిన్నిస్ రికార్డ్ అవునా కాదా? ఆరున్నరేళ్ల పాటు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదంటే అది గిన్నిస్ రికార్డ్ అవునా కాదా? ఆరున్నర ఏళ్ల పాటు ఉద్యోగులకు సర్వీస్ రూల్స్ అమలు చేయకుండా, నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వకుండా, పిఆర్సీ బెనిఫిట్లు ఇవ్వకుండా, తర్వాత ప్రమోషన్ ఛానల్ ఇవ్వకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వంలోని కొత్త ప్రభుత్వ శాఖను ఇదే రాష్ట్ర ప్రభుత్వం మెయింటైన్ చేస్తూ వస్తుందంటే అది గిన్నిస్ రికార్డ్ అవునా కాదా కూడా అధికారులే చెప్పాల్సి ఉంది. ఎందుకంటే అధికారులే ప్రభుత్వ పరిపాలన చేస్తారు. ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలోని ఏదైతే రాజకీయ పార్టీ ఉంటుందో రాజకీయ పార్టీకి అనుగుణంగా పనిచేసేది అందరూ కూడా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులే. వాళ్ళే చెప్పాలి.
ఇది గిన్నీస్ రికార్డ్ అవునా కాదా? ఒకప్పుడు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏర్పాటైతే దేశం మొత్తం కూడా తొంగి చూసింది. ఇప్పుడు కూడా తొంగి చూస్తుంది. దేనికి తెలుసండి? ఇలాంటి అడ్మినిస్ట్రేషన్, తేడా అడ్మినిస్ట్రేషన్ మన రాష్ట్రాల్లో మనం అమలు చేయకూడదు. అమలు చేస్తే ముఖ్యంగా అఖిల భారత సర్వీస్ అధికారుల పరువు పోతుంది, రాష్ట్ర ప్రభుత్వం పరువు పోతుంది. కనీస అవగాహన కూడా లేదా రాజ్యాంగం పైన, రాజ్యాంగంలోని ఆర్టికల్స్ పైన కనీస అవగాహన కూడా లేదని చెప్పి సామాన్య మానవులు కూడా, సామాన్య ప్రజలు కూడా ఏలెత్తి చూపుతారు అనే విధంగా అంతటి దారుణమైన చర్చకు తెరలేసే విధ విధంగా కూడా ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ శాఖ ద్వారా కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుందంటే అతిశయోక్తి కాదండి. ఆ చెడ్డ పేరు ఇప్పుడు వీళ్ళు మోస్తున్నది కాదు, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి కూడా ఆ చెడ్డ పేరు మోస్తూనే ఉన్నారు. ఆ మోస్తున్నది ఎవరో తెలుసండి? ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, అఖిల భారత సర్వీస్ అధికారులు. ఎవరైతే ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖకు డైరెక్టర్గా పనిచేశారో, ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారో, ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఉన్న ప్రభుత్వ శాఖల్లో ఉన్న group of ministers, group of principal secretaries, group of commissioners, group of directors ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ దక్కుతుంది. ఇప్పుడు చెప్పండి, ఐఏఎస్ అధికారులకు, ఐపీఎస్ అధికారులకు రాజ్యాంగంలోని ఆర్టికల్స్ పైన నమ్మకం లేదా? వాళ్ళకి అవగాహన లేదా? తెలిసి కూడా తప్పు చేశారు. మరి తెలిసి కూడా తప్పు చేస్తే ఎవరైనా కోర్టును ఆశ్రయిస్తే పరిస్థితి ఏంటండి? ఉన్నది పోతుంది, ఉంచుకున్నది కూడా పోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు తప్పు చేశారని చెప్పి న్యాయస్థానాలు తప్పు చేయవు. న్యాయస్థానాలు రాజ్యాంగానికి విరుద్ధంగా తీర్పునివ్వవు, కనీసం ఆర్గ్యుమెంట్ కూడా చేయవు. ఎందుకంటే ఆ న్యాయస్థానాలు కూడా రాజ్యాంగానికి లోబడి, ఆర్టికల్స్కి లోబడే పనిచేస్తాయి కనుక. ఇంకా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఎంతో మంచివాళ్ళు, సౌమ్యులు కాబట్టే రాష్ట్ర ప్రభుత్వంపై వాళ్ళ యొక్క ప్రయోజనాలు, వాళ్ళ యొక్క సర్వీస్ రూల్స్, ప్రమోషన్ ఛానళ్ళు, నేషనల్ ఇంక్రిమెంట్ల మీద ఒక్క కేసు కూడా పడలేదు. అలా పడకుండా ఉందంటే ఆ క్రెడిట్ ఎవరిదండి? The one and only గ్రామ వార్డు సచివాలయ శాఖ ఎంప్లాయీస్ మాత్రమే, ఇక్కడ ప్రభుత్వానికి కాదండి. కాకపోతే ఉద్యోగులు ఎందుకు భయపడుతున్నారంటే కోర్టులో కేసులు వేస్తే మమ్మల్ని టార్గెట్ చేస్తారు, మమ్మల్ని సస్పెండ్ చేస్తారు, మీ వల్ల ప్రభుత్వం కోర్టు మెట్లెక్కాల్సి వస్తుందని చెప్పి ఏదో తప్పుని ఎరగా చూపి మరీ మమ్మల్ని సస్పెండ్ చేస్తారని భయపడి బెదిరిపోయి అదిరిపోయి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టులో కేసులు వేయలేదు. వీళ్ళకి అన్యాయం జరుగుతున్నా కూడా అన్యాయాన్ని దిగమింగి ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగుల తాలూకు విధులు వీళ్లే పనిచేసి వీళ్ళ యొక్క వీళ్ళకి రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా కోల్పోయి కూడా నేటికి ఉద్యోగాలు చేస్తూ, వేధింపులు భరిస్తూ, అవమానాలు భరిస్తూ, సస్పెన్షన్లు భరిస్తూ పనిచేస్తున్నారంటే the credit goes to one and only గ్రామ వార్డు సచివాలయ శాఖ అఫీషియల్స్. అఫీషియల్స్ ఎందుకంటున్నానంటే వాళ్ళ అధికారులండి. గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులు, గ్రామ స్థాయిలోనూ వార్డు స్థాయిలో ఉండే అధికారులు. వాళ్ళు లేకపోతే ఈరోజు ప్రభుత్వ కార్యక్రమం లేదు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు లేదు, ప్రజలకు అందే దారి కూడా లేదు. మరొక కీలకమైన అంశంతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు వీడియో నచ్చితే, విశ్లేషణ నచ్చితే, గ్రౌండ్ లెవెల్ రిపోర్టింగ్ నచ్చితే విశాఖలో ens live ఛానల్ నిర్మించబోతున్న స్టూడియో నిర్మాణంలో మీరు కూడా భాగస్వామ్యులు కండి. Thanks option ద్వారా మీకు తోచిన సహాయాన్ని చేయండి. అది కూడా మేము రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నాం, ఇది మ్యాండేటరీ కాదు. మీకు తోచిన సహాయాన్ని నేరుగా కూడా చేసే అవకాశం మీకు ఉంది. సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ఈరోజు దినపత్రిక E N S national news agency E N S live channel వెనకడుగు వేయదని మీకు మాటిస్తున్నాం. మీ వెంటే మేము నిలబడుతున్నామని భరోసా కల్పిస్తున్నాం. మరొక మంచి వీడియోతో, మంచి సమాచారంతో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు stay tune E N S live channel. మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.